హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సందీప్ రెడ్డి. మీరు చూస్తున్నది MSR electrical YouTube channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను చివరి వరకు చూడండి. నచ్చితే మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ కొట్టండి. ఈ ఇల్లు వచ్చేసి జూబ్లీ హిల్స్లో అండి సైట్ ఇది. సో ఇది ప్రముఖ హీరో యాక్ట్ చేసిన ఒక మూవీ కూడా ఈ ఇంట్లోనే షూట్ చేయడం జరిగింది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఆ ఇల్లు కూడా చూపిస్తాను నేను. ఇంద్రభవనంలా ఉంటుంది అది. అసలు విషయానికి వస్తే ఇది Socomec Motorised Change Over అండి. ఇది ఇది మాల్ ఫంక్షనింగ్ చేస్తుంది. మాల్ ఫంక్షనింగ్ అంటే కొన్నిసార్లు మంచిగానే వర్క్ చేస్తుంది, కొన్నిసార్లు వర్క్ చేయదు. సో ఇది ఇన్బిల్ట్ మోటార్ ఉంటుంది అనమాట. దీన్ని ఒకవేళ రిపేర్ చేయాలంటే కూడా దీన్ని మనం కంప్లీట్గా ఈ బస్ బార్స్ ఇవన్నీ రిమూవ్ చేసి చేసిన తర్వాతనే ఈ స్విచ్ బయటకు వస్తుంది. సో దాంట్లోనే ఉండి అక్కడే మనం రిపేర్ చేయాలంటే పాసిబుల్ కాదు. సో ఇది కస్టమర్కు రెండు ఉన్నాయండి ఇలాంటివి సేమ్ ఫోర్ నైన్ ఎం సుకోమెక్ ఏటీఎస్లు. ఇది ఓల్డ్ వర్షన్ అండి, యాక్చువల్గా ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ మోడల్ ఇది. అప్పుడు హెచ్పిఎల్ సుకోమెక్ రెండు కలిసి ఉండేవి. ఈ సుకోమెక్ అనేది ఫ్రెంచ్ బేస్డ్ కంపెనీ. ఇది అప్పుడు ఏదైనా కంపెనీ మన ఇండియాకి రావాలంటే ఏదైనా లోకల్ కంపెనీ తోటి జాయింట్ వెంచర్ చేయాలి, లైక్ మారుతి సుజుకి, హీరో హోండా లాగా. అలాగే హెచ్పిఎల్ సుకోమెక్ రెండు కలిసి జాయింట్ వెంచర్ ఉండేవి. ఇప్పుడు ఇవి విడిపోయాయి, సపరేట్ సపరేట్గా ఎవరి ప్రోడక్ట్లు వాళ్ళు లాంచ్ చేస్తున్నారు, ఎవరి ప్రోడక్ట్లు వాళ్ళు మార్కెట్లో దొరుకుతున్నాయి. సో ఇవి ఇది హెచ్పిఎల్ వాళ్ళది సుకోమెక్ వాళ్ళది ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటుంది, ఇంచుమించుగా ఏం డిఫరెన్స్ ఏముండదు. కాకపోతే హెచ్పిఎల్ మన Indian made Indian company, Socomec కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, కాకపోతే అది ఫారెన్ కంపెనీ, ఫ్రెంచ్ కంపెనీ ఇది. సో ఇది కస్టమర్కు రెండు జనరేటర్స్ ఉన్నాయనండి, ఒకటి ప్రాబ్లం వచ్చినా ఇంకొక దానికి అన్నట్టుగా రెండింటికి మళ్ళీ బైపాస్ చేసుకుని రెండు చేంజ్ ఓవర్స్ కూడా పెట్టుకున్నాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఏపీఎఫ్సిఆర్ ప్యానల్. ఇది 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 ఈబీలో ఇండక్టివ్ లోడ్ ఉంటే లైక్ మోటార్లు కానీ త్రీ ఫేస్ ఏసీలు కానీ ఉంటే కంపల్సరీ మనము ఈ కెపాసిటర్ బ్యాంక్ ప్యానల్ పెట్టుకోవాలి. కెపాసిటర్ ప్యానల్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనకు పిఎఫ్ డౌన్ అయిపోతుంది. పిఎఫ్ డౌన్ అయిపోతే కేవీఏకు కేడబ్ల్యూహెచ్కు డిఫరెన్స్ వస్తుంది, దీనివల్ల మనకు పెనాల్టీ వస్తుంది. సో ఈ ప్యానల్లో మనం కంప్లీట్గా వైరింగ్ కూడా చెక్ చేస్తాము. ఇన్ కేస్ ఏమైనా వైరింగ్ రిలేటెడ్ ఇష్యూ ఉందా, వైరింగ్ ద్వారా ఏమైనా లూజ్ కనెక్షన్ ఉందని కూడా చెక్ చేసాం. సో కాంటాక్టర్స్ కానీ టైమర్స్ కానీ సర్జు మన ఎస్పీడీస్ కానీ ఇవన్నీ కూడా ప్రాపర్గానే ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు. బట్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం అంటే ఏంటంటే ఈ చేంజ్ ఓవర్ తీసిన తర్వాత లేటెస్ట్ చేంజ్ ఓవర్ ఇన్స్టాల్ చేయాలంటే ఈ బస్ బార్ ఏది మ్యాచ్ కాదు. ఈ బస్ బార్ అంతా కంప్లీట్గా మళ్ళీ కొత్తది కొత్తదన్నా మనము తయారు చేయాలి, లేదంటే ఈ బస్ బార్ ప్లేస్లో copper wire suitable copper wire వేసినా వన్ ఫిఫ్టీ కానీ one eighty five square mm copper flexible వేసినా కానీ మనము ఇది పెట్టొచ్చు. ఈ న్యూ ఏటీఎస్కి మనము ఆ విధంగా వైరింగ్ చేసి సెట్ చేయొచ్చు. కాకపోతే ఇది ఒక పెద్ద పని అండి. దీనికి ఒక ఒక ఫుల్ డే బ్రేక్ డౌన్ తీసుకోవాలి కస్టమర్ దగ్గర నుంచి. సో వాళ్ళని ఇప్పుడు బ్రేక్ డౌన్ అడిగితే వాళ్ళకి ఇల్లు వర్క్ నడుస్తుంది, అది పెయింటింగ్ వర్క్ నడుస్తుంది, పెయింటింగ్ కొత్తగా టైల్స్ వేస్తున్నట్టున్నారు. సో ఆ వర్క్ నడుస్తుంది. సో ఇప్పుడైతే మేము ఇవ్వలేమండి, ఒక వన్ వీక్ తర్వాత మా వర్క్లన్నీ అయిపోతాయి, అప్పుడు మనం ఈ షట్ డౌన్ వర్క్ పెట్టుకుందాం అని అంటే సరేననేసి నేను ఆ మెజర్మెంట్లు అందులో అసలు కొత్త స్విచ్ మ్యా మ్యాచ్ అవుద్దా లేదనేది కూడా చెక్ చేసుకున్నాను. కొత్త స్విచ్ కూడా సూట్ అవుతుంది. సో కొత్త స్విచ్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మోటార్ సపరేట్గా, లోపల స్విచ్ సపరేట్గా. మోటార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మోటార్ మోటార్ మనం సపరేట్ చేసుకొని కావాలంటే రిపేర్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఇల్లు. ఈ ఇంట్లో ఒక సినిమా షూటింగ్ జరిగింది. హీరో అల్లు అర్జున్, హీరోయిన్ వచ్చేసి పూజ హెగ్డే. ఇది మీకు ఎవరికన్నా ఈ మూవీ ఐడియా వస్తే, ఈ ఇల్లు చూసిన తర్వాత మూవీ ఐడియా వస్తే కింద కామెంట్ బాక్స్లో టైప్ చేసి పెట్టండి. సో ఇల్లు చూడు ఎలా ఉంది, ఇంద్రభవనం లాగా.